Captaincy is about making right decision, whether on the field or off the field. इसलिए मैं कंट्री डिलाइट पर भरोसा करता हूँ। They deliver 100% pure buffalo milk to my doorstep by 7 a.m. Don't just enjoy our matches, enjoy village fresh buffalo milk too. Download the Country Delight app.
PakistanArmy chief Asim మునీర్కు అమెరికా army డేకు గెస్ట్గా ఆహ్వానం. దీనిపైన నేను ఆల్రెడీ ఇంకో వీడియోలో మాట్లాడాను. ఇది కేవలం అసీం మునీర్కి ఇన్విటేషన్ అనే కాదు, Pakistan విషయంలో అమెరికన్ డూప్లిసిటీకి కారణాలేంటి, ద్వంద్వ ప్రమాణాలకు. ఒకవైపు ఏమో Federal Bureau of Investigation FBI అధినేత క్యాష్ పటేల్ చెప్పాడు, కెనడాలో మేము ఒక పాకిస్తానీ ఆపరేటివ్ను పట్టుకున్నాం, న్యూయార్క్లో భారీగా ఐసిస్ కోసం బాంబింగ్ చేయడానికి కుట్ర పన్నుతున్నాడు అని FBI chief చెప్పాడు. అంటే Pakistan ఏ రకమైన ఎలిమెంట్స్కు కేంద్రంగా మారుతుంది అని. అదే సమయంలో మైకెల్ కురెల్లా, ఇతను అమెరికన్ కమాండ్ ఇన్ సౌత్ ఏషియాకు ఇన్ఛార్జ్, ఇతను మాట్లాడుతున్నది ఏంటి? ఈ Pakistan is a phenomenal partner in counter terrorism, తీవ్రవాద వ్యతిరేక పోరాటంలో మాకు అతిపెద్ద భాగస్వామి అని అమెరికా ఆర్మీ ప్రతినిధి మాట్లాడుతున్నాడు. మరి FBI chief చెప్పిన దాని ప్రకారం ఐసిస్ ఆపరేటివ్లకు Pakistan నిలయమవుతుంది. మరి అమెరికన్ ఆర్మీ రిప్రజెంటేటివ్ మాట్లాడుతున్నది Pakistan కౌంటర్ టెర్రరిజంలో భాగస్వామి. ఈ మైకెల్ కురెల్లా ఇంకోటి కూడా చెప్పాడు, ఐసిస్ ఖొరసాన్, ఆఫ్ఘనిస్తాన్లో పనిచేసేటువంటి ఐసిస్ విభాగం, ఈ ఐసిస్ ఖొరసాన్కు చెందిన 5 ఆపరేటివ్స్ను Pakistan పట్టుకుంది. ఇది Pakistan తీవ్రవాదంపై జరుపుతున్న పోరాటానికి మాకిస్తున్న సహకారానికి నిదర్శనం. ఎందుకు మైకెల్ కురెల్లా అమెరికన్ ఆర్మీ ప్రతినిధి అంటాడు, Pakistan ఈ 1 ఇయర్లో 1000 టెర్రరిస్ట్ ఇన్సిడెంట్స్ని చూసింది, 2500 మంది సివిలియన్స్ చనిపోయారు, 750 మంది భద్రతా బలగాలు చనిపోయారు, Pakistan is a victim of terrorism అనేది వారి వాదన. ఇప్పుడు ఏది నిజం? ఇదే Pakistan లో ఒసామా బిన్ లాడెన్ 5 ఏళ్ల పాటు సురక్షితంగా బస చేశాడు. నిన్న మన ఫారెన్ మినిస్టర్ జయశంకర్ బ్రసెల్స్లో అడిగింది అదే, why Osama bin Laden felt Pakistan to be the safe place to hide.
సో అమెరికాకు క్లియర్గా ఇంకా ఎందుకు అర్థం కావడం లేదు? Pakistan టెర్రర్ స్పాన్సరరా, టెర్రర్ విక్టిమా? Pakistan ఇంకా టెర్రర్ విక్టిమ్గా అమెరికా భావించడంలో అర్థం ఉందా? ఇదేదో ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ కాదు, అమెరికా మొదటి నుంచి కూడా Pakistan పట్ల ఇదే వైఖరి. నేను చాలాసార్లు చెప్పాను, Pakistan టెర్రర్ విక్టిమ్ కాదు, టెర్రర్ స్పాన్సర్. బాంబు తయారు చేస్తూ చేతిలో బాంబు పేలి చనిపోయిన వ్యక్తి విక్టిమ్ కాడు. Pakistan సృష్టించినటువంటి టెర్రర్ నెట్వర్క్సే ఇలా Pakistan పై భస్మాసురాస్త్రంగా మారింది. ఈ చిన్న విషయాన్ని అమెరికా గుర్తించలేకపోతుంది. ఎందుకు? కారణము, Pakistan perfectly fits into American strategic interest. ఏంటి అమెరికన్ స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్లు? ఒకటి, అమెరికన్ ఆర్మీ ప్రతినిధి చెప్పినట్లు ఈ ప్రాంతంలో ఐసిస్ను ఎదుర్కోవడం అమెరికాకు చాలా కీలకం. ఆఫ్ఘనిస్తాన్లో ఐసిస్ ఖొరసాన్, ఈవెన్ తాలిబాన్ కూడా వాళ్ళు వ్యతిరేకం, Pakistan కు కూడా వ్యతిరేకం. వీళ్ళెవ్వరూ కూడా ఇస్లామిక్ ఇంట్రెస్ట్లను రిప్రజెంట్ చేయడం లేదు అని ఐసిస్ వాదన. సో ఆ యాంటీ ఐసిస్ ఆపరేషన్స్కు Pakistan ఒక కీలక భాగస్వామిగా అమెరికా భావిస్తుంది. ఇది మొదటి కారణం. రెండవ కారణం ఏంటంటే, ఈ ఎంటైర్ సౌత్ ఏషియాలో అమెరికాకు నమ్మిన బంటు అంటూ ఎవరూ లేరు. ఆఫ్ఘనిస్తాన్లో ఒకప్పుడు స్థావరం ఉండేది, కానీ తాలిబాన్లకు అధికారాన్ని అప్పచెప్పి అమెరికా వెళ్ళిపోయింది. చైనా అమెరికాకు ప్రత్యర్థి. భారతదేశం అమెరికాతో ఎంత వ్యూహాత్మక బంధం ఉన్నా ఇదొక ఇండిపెండెంట్ కంట్రీ. అన్ని సందర్భాల్లోనూ అమెరికా చెప్పినట్లు భారతదేశం వినే అవకాశం ఉండదు. అందువల్ల అమెరికాకు అత్యంత విశ్వసనీయమైన బంటుగా సౌత్ ఏషియాలో Pakistan వ్యవహరిస్తుంది. ఇది రెండవది. మూడవది, చైనా Pakistan నెక్సెస్. వాస్తవంగా అమెరికాకు చైనాకు, అమెరికాకు ఇరాన్కు, అమెరికాకు రష్యాకు పడదు. కానీ Pakistan వ్యూహాత్మకంగా అటు అమెరికాతో ఇటు చైనా, రష్యా, ఇరాన్లతో కూడా బలమైన సంబంధాలు కలిగి ఉంటుంది. మీకు ఆశ్చర్యం వేస్తుంది, ఒకవైపు అమెరికా ప్రత్యర్థి దేశమైన చైనాతో Pakistan నెక్సెస్ మనకు తెలుసు. Pakistan కొనుగోలు చేసే ఆయుధాల్లో 81% చైనా నుంచే. మరి చైనాతో ఇంత కీలక నెక్సెస్ కలిగిన Pakistan అమెరికా ఎట్లా నమ్ముతుంది అంటే, అమెరికా వ్యూహాత్మకంగా అమెరికా అనుమానం ఏంటంటే, Pakistan గనక వదిలివేస్తే పూర్తిగా చైనా కౌగిల్లోకి వెళ్ళిపోతుందేమో.
అందువల్ల కూడా Pakistan చైనా నెక్సెస్ను డీలింక్ చేయలేక ఒక రకంగా చైనాతో Pakistan ఫ్రెండ్షిప్ చేసినా అమెరికా కూడా Pakistan ను తన చేతిలో పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. Pakistan తెలివిగా అటు అమెరికాతో ఇటు చైనాతో డబుల్ గేమ్ ఆడుతూ రెండు దేశాలతో లాభపడుతుంది. ఇప్పుడే కాదు, ఈవెన్ ప్రెసిడెంట్ నిక్సన్ మొదటిసారి అమెరికా చైనా రిలేషన్స్కు పునాదులు వేసినప్పుడు కూడా కొన్ని కథనాల ప్రకారం ఆ రోజు కూడా యుఎస్ చైనా మధ్యల సంబంధాలను క్రియేట్ చేయడంలో కూడా Pakistan కీలక పాత్ర పోషించింది అని అంటారు. అందువల్ల ఇక్కడ Pakistan యొక్క స్ట్రాటజిక్ అవసరము అది. ఇక నాలుగవది తాలిబాన్. తాలిబాన్లను Pakistan ఏ సృష్టించింది, Pakistan ఏ ప్రోత్సహించింది. మళ్ళీ అమెరికా తాలిబాన్పై యుద్ధం చేయాలనుకున్నప్పుడు Pakistan ఏ కలిసి వచ్చింది. సో Pakistan ఈ రకంగా బెండ్ కావటానికి, రాజీ పడటానికి, తాను సృష్టించిన మూకలపైనే తానే అమెరికాతో కలిసి యుద్ధం చేయడానికి రెడీ కావడం, దీన్ని సర్వైలిటీ అంటారు. అంటే ఏ స్థాయికైనా తల వంచటానికి, బెండ్ కావటానికి అవసరం. అగ్రరాజ్యమైన అమెరికాకి ఏంటంటే బలమైన దేశాలు కోరుకోవు, బలహీనమైన దేశాలు అవసరమైతే అమెరికన్ ఫారిన్ పాలసీ ఇంట్రెస్ట్ల కొరకు, అమెరికన్ స్ట్రాటజిక్ అండ్ మిలిటరీ ఇంట్రెస్ట్ల కొరకు ఏమి చేయమంటే ఆ మేరకు సాష్టాంగపడి చేసే దేశం కావాలి. అందువల్ల Pakistan ఆ రకమైన క్లయింట్ రోల్ను ప్లే చేస్తుంది. ఇక ఐదవది Pakistan లో ఉన్నటువంటి వనరులు. ఇటీవల ట్రంప్ ప్రత్యేక ప్రతినిధి Pakistan కు వెళ్ళి వచ్చి, ఇది ఎ బ్యూటిఫుల్ నేషన్, ఇక్కడ చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇక్కడ మినరల్ రిసోర్సెస్ ఉన్నాయి అని వ్యాఖ్యానించారు. సో Pakistan లో ఉన్న ఖనిజ నిక్షేపాలను కొల్లగొట్టడం అమెరికా లక్ష్యం. ఈ మధ్య Pakistan మినరల్ ఫోరం మీటింగ్ కూడా పెడితే అమెరికన్ కంపెనీలు కూడా హాజరయ్యాయి. ఇప్పుడు ట్రంప్ ఉక్రెయిన్లోనైనా గ్రీన్లాండ్లోనైనా ఎలా అంతటా ఈ మినరల్ రిసోర్సెస్ కొరకే, ముఖ్యంగా రేర్ ఎర్త్ మెటల్స్ కొరకు అమెరికా ప్రయత్నం. అందులో భాగంగా Pakistan ఖనిజ సంపదను కూడా కొల్లగొట్టడానికి పాక్ ప్రభుత్వం అమెరికాతో చెప్పినట్టు వినటానికి సిద్ధం. ఎందుకంటే పాక్ ఎకానమీ క్రిపుల్ అయి ఉంది. అమెరికా దయా దాక్షిణ్యాలతోనే ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ రుణాలు ఇస్తుంది. అందువల్ల Pakistan ఎకనామిక్ ఎక్స్ప్లాయిటేషన్ ఇందులో కీలకం. ఆరవది ట్రంప్ పర్సనల్ ఇంట్రెస్ట్. నేను దీనిపై కూడా సెపరేట్గా కూడా మాట్లాడాను. ఇటీవల ట్రంప్ కంపెనీ, ట్రంప్ ఫ్యామిలీకి 60% షేర్ ఉన్న కంపెనీతో Pakistan ప్రభుత్వము క్రిప్టో అగ్రిమెంట్ కూడా చేసుకుంది. సో అందువల్ల Pakistan కు అమెరికన్ ఫస్ట్ ఫ్యామిలీకి మధ్య ఉన్న పర్సనల్ బిజినెస్ రిలేషన్షిప్ కూడా ఇందులో కీలకం. ఇక ఎనిమిదవది అమెరికాకు మిలిటరీ క్లయింట్ స్టేట్. సో చాలా కాల సుదీర్ఘకాలంగా అమెరికా ఆయుధ పరిశ్రమకు బిగ్ క్లయింట్ Pakistan. అందుకే మీకు బైడెన్ $450 million F-16 package ఇస్తే $393 million package Trump కూడా అప్రూవ్ చేశాడు. ట్రంప్ బైడెన్ అన్ని విషయాల్లో విడగొట్టుకున్నా ఇక్కడ మాత్రం ఏకం. ఎందుకంటే Pakistan ఇటీవల మన భారత్తో జరిగిన ఘర్షణలో కూడా Pakistan అమెరికా ఇచ్చిన ఆయుధాలను వాడుకుంది, F-16 యుద్ధ విమానాల్ని. ఈవెన్ తీవ్రవాదులు అమెరికన్ మేడ్ గన్స్తోనే మనం కాల్చారు. అందువల్ల Pakistan చైనా నుంచి, అమెరికా నుంచి, తుర్కీ నుంచి, ఈవెన్ నెదర్లాండ్స్ నుంచి కూడా ఆయుధాలు కొనుగోలు చేస్తుంది. అందువల్ల అమెరికాలో ఉన్న మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్కు Pakistan అనేది ఒక వెరీ బిగ్ క్లయింట్. ఈ 8 కారణాల రీత్యా Pakistan లో ఉన్నటువంటి ఆర్మీ జనరల్స్తో అమెరికన్ ఆర్మీకి ఉన్న నెక్సెస్ అది, Pakistan పట్ల అమెరికా అనుసరించే డబుల్ స్టాండర్డ్స్కు కారణం అది.